హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే టైం వచ్చేసి 7 అవుతుంది అనమాట. ఏంటి ఉదయాన్నే ముగ్గులు పెట్టడం మేము కదా చూపిస్తావు, ఈరోజు ఏంటి బట్టలు ఆరేయడం చూపిస్తున్నావు అనుకుంటున్నారా? సో నైట్ కరెక్ట్గా 10:30 10 ఆ టైంలో అండి గుర్తొచ్చిందనమాట, యూనిఫామ్స్ లేవు పిల్లలకి. చెక్ చేసేసరికి లేవన్నమాట రేపటికి. ఇంకా అందుకని అప్పటికప్పుడు అయితే వాష్ చేయడానికి కుదరదు కదా, మిషన్లో అయితే కొంచెం మనకి టైమింగ్ తక్కువ ఉంటుంది కదా. సో అలాగైతే పెట్టేసి నైట్ నైట్ అయితే మిషన్లో వేసాను. నేను ఎలాగో నైట్ 12 అలా మేల్కొని ఉంటాను కాబట్టి సో ఆ టైంలో అయితే అయిపోయాయి. ఇంకా ఆ టైంలో ఆరేయడానికి అవ్వదు కదా, ఉదయాన్నే లేచిన వెంటనే కూడా ఆరబెట్టేస్తున్నానండి. కొన్ని టవల్స్ అలాగే పిల్లల యూనిఫామ్స్ వరకే వేసాను అనమాట, ఇంకేం వేయలేదు. సో ఇంక వాటిని అయితే అక్కడ ఆరబెట్టేస్తున్నాను. కింద కొంచెం ప్లేస్ లేదు, ఎండ పడట్లేదు, సరేలే మిద్ది మీద వేసేద్దాము అని చెప్పేసి మిద్ది మీద అయితే ఆరబెడుతున్నాను అనమాట. పిల్లలు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 9 అలా అవుతుంది కాబట్టి ఈ లోపు బట్టలు అయితే ఆరిపోతాయి, సగం ఆరిపోతాయి కాబట్టి ఇంకా మిగిలిన సగం అయితే ఈ లోపు ఆరిపోతాయి ఒక గంట 1.5 గంటలో.
మిషన్లో ఆల్రెడీ
ఇంకా అందుకని చెప్పేసి మిద్ది మీద తీసుకొచ్చి డైరెక్ట్ ఆరబెట్టేసాను. ఎక్కడైతే ఎండ బాగా తగులుతుందో ఆ ప్లేసెస్లో అయితే కరెక్ట్గా పిల్లలు వెళ్ళే టైంకి బట్టలు కూడా ఆరిపోయాయండి. హ్యాపీగా వేసుకుని అయితే వెళ్ళిపోయారు. లేదంటే పొద్దున్నే యుద్ధం స్టార్ట్ అవుతుంది అనమాట, ఇంక ఏడుస్తూనే ఉంటారు. ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత మన మిస్టేక్స్ వల్ల పిల్లలు కూడా తిడతారు కదండి. అందుకని చెప్పేసి ఇంకా నైట్ నైట్ గుర్తొచ్చి అప్పటికప్పుడైతే మిషన్లో వేసాను అనమాట. హ్యాండ్ వాష్ ఈజీ ఉంటే హ్యాండ్ వాష్ చేసేసేదాన్ని, కాకపోతే ఇంకా టైం లేదు కదా, ఇంకా మిషన్లో అయితే మనకి తొందరగా డ్రై అయిపోతాయి పొద్దునకి అని చెప్పేసి నైట్ అయితే వేసి ఇంకా అయిపోయిన వెంటనే మిషన్ ఆఫ్ చేసేసి అయితే పడుకున్నాను. అలా జరిగింది. అందుకని ఉదయాన్నే ఈరోజు బట్టలు ఆరేసే క్లిప్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
ఆ చెట్టుకు పువ్వులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఉన్నా కానీ కోసుకోవడానికి లేదు, పెట్టుకోవడానికి లేదు, ఎటు కాకుండా పూస్తుంది చెట్టు. ఇటు వచ్చేస్తే ఇక్కడ కోసుకోవచ్చు, బట్ అది సగంలోనే ఆగిపోయింది. ఈ పువ్వులు అయిపోతే ఆ కొమ్మలన్నీ కనుక తుంచేసామనుకోండి, అప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి కదా, అప్పుడు కొంచెం మనం ఇట్లా వాల్ చేసామంటే ఇటు వచ్చేస్తుంది. ఎండ చూడండి ఇప్పటి నుంచి అసలు బీభత్సంగా ఉంది ఉదయాన్నే.
ఇంకపోతే చాలా రోజులైందండి పార్కింగ్ ఏరియా అయితే క్లీన్ చేసి. ఎప్పుడైతే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిందో అప్పుడు క్లీన్ చేస్తాము. ఇంతకుముందు ఏంటంటే వారానికి ఒకసారి అట్లా క్లీన్ చేసేదాన్నండి. అంటే మామూలుగా వాటర్ పట్టేసి క్లీన్ చేస్తాము. నెలకు ఒకసారి ఏంటంటే ఇట్లాగా కంప్లీట్గా సర్ఫ్ కొంచెం బ్లీచింగ్ అవి వేసేసి కలిపి వాటర్ తోటి నీట్గా మొద్దు చీపురు ఉంటుంది కదా, టెంకాయ చీపురు, దాంతో వేసి రుద్దేస్తాం అనమాట. ఎందుకంటే మా టైల్స్ కొంచెం ఏంటంటే గీతలు గీతలు ఉంటాయండి. సో అంటే స్లిప్ అవ్వకుండా వేశారనమాట. టైల్స్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. స్టార్టింగ్లో నేనేమన్నా అంటే టైల్స్ బాగాలేవు బాగాలేవు అనేదాన్ని కదా, బట్ టైల్స్ అయితే పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇలాంటి టైల్స్ కాకుండా కొంచెం నున్నగా అందం కనుక చూసుకొని ఉన్నట్లయితే ఎన్నిసార్లు పడేవాళ్ళమో. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఇంతకుముందు సురేష్ గారు మేము ఒక హౌస్లో రెంట్కున్నప్పుడు ఇట్లాగే ఇండిపెండెంట్ హౌస్, వాళ్ళు కొంచెం నీట్గా ఉండే టైల్స్ అయితే వేశారు. నీట్గా అంటే నున్నగా ఉండే టైల్స్ అయితే వేశారనమాట. అప్పుడు సురేష్ గారు నేను ఉదయాన్నే కడిగి ముగ్గు పెడతాను కదా, పాపం నిద్రలేచి రావడం రావడం ఒక 2 సార్లు 3 సార్లు కింద పడ్డారు. సో అది కొంచెం హైట్ తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మన హైట్ అంటే మన లోపల ఇంటి హైట్ కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి సో అలా కనుక దిగాము అంటే నడుములు ఇరిగిపోతాయి ఎవరొకరికి. ఇంకా ఎలాగో ఇవి వేయడం వల్ల చాలా యూజ్ అయింది. కాకపోతే నెలకు ఒకసారి కానీ 2 వారాలకు ఒకసారి కానీ మనం ఎట్లా సర్ఫ్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అంటే చాలా బాగా వస్తాయండి టైల్స్. మట్టి ఇరుక్కుపోతుంది అనమాట ఈ గీతల్లో. సో అదొక్క మైనస్ తప్ప టైల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మొత్తం కూడా సర్ఫ్ వేసేసి క్లీనింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నాను అక్క అందరం కలిసి. ఇంకా సురేష్ గారు అయితే పిల్లల్ని లేపడం అయితే స్టార్ట్ చేశారండి. 7 అయిపోయింది కాబట్టి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఒకేసారి బయట ముగ్గు పెడదాం కదా అని చెప్పేసి ఇంకా బయట ముగ్గు కూడా పెట్టలేదు. సో ఆల్రెడీ లాస్ట్ వీక్ కూడాని ఫ్రైడే అంటే థర్స్డే రోజు క్లీన్ చేసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఆ రోజు కొంచెం ఎక్కువగా అంట్లు అవి ఉండటం వల్ల లేట్ అయిపోతుంది అని చెప్పేసి చేయలేదు. ఇంక ఈ రోజైతే కంపల్సరీ చేయాలి అని చెప్పి చేపించుకుంటున్నాను అనమాట. ఇంకా లౌక్య అయితే నిద్ర లేచిందండి, రుత్విక్ కూడా లేచేశాడు. వీళ్ళు పడుకోవడం కొంచెం లేట్ అవుతుందండి. నైట్ అయితే 11 ఆ టైం వరకు మేల్కొని ఉంటారు. మేము ఎంత ప్రయత్నించినా అప్పటికి 9:30 10కే కొంచెం ఫుడ్ అది పెట్టేసి పడుకోబెడతాము. అయినా కానీ పడుకోరండి, లోపలికి వెళ్ళి కొట్టుకుంటా ఉంటారనమాట. మాకేమో వర్క్ ఉంటుంది కాబట్టి పిల్లల్ని పడుకోబెడతాము, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉంటాము, అయినా పడుకోరు. 11 దాటాల్సిందే. అయినా కానీ ఎంత లేట్గా పడుకున్నా కానీ ఉదయాన్నే కంపల్సరీ లేస్తారండి. లేపగానే ఒక 2-3 సార్లు అంతే. వీళ్ళకంటే సురేష్ గారిని లేపడమే నాకు చాలా కష్టం అనిపిస్తుంది. పిల్లలు జస్ట్ అట్లా లేపగానే వెంటనే లేచేస్తారండి. చాలామంది పిల్లలు ఉదయాన్నే నిద్ర లేపే విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ నాకు అలా కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఇబ్బంది పెట్టారనమాట. వెంటనే లేచేస్తారు లేపగానే. ఇంకా మనం వదిలేసాము అంటే 10 వరకైనా పడుకుంటారు సండే అలాంటి టైంలో. నేను స్కూల్కి వెళ్ళాలి అలాంటి టైంలో లేపగానే లేచేస్తారనమాట, ఇబ్బంది పెట్టకుండా. తర్వాత అయితే ఇంకా పిల్లలకి బ్రష్ చేయమని చెప్పేసి తర్వాత నేనైతే కిచెన్లోకి వచ్చేసి గ్యాస్ అవి క్లీన్ చేస్తున్నానండి. వారంలో ఒకసారి కంపల్సరీ అయితే క్లీన్ చేస్తాను. థర్స్డే రోజు అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఫ్రైడే మనకి పూజలు ఉంటాయి కాబట్టి. అంటే రెగ్యులర్గా కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. ఆ థర్స్డే రోజు ఏంటంటే కొంచెం డీప్గా క్లీన్ చేసుకుంటాం అనమాట. నార్మల్గా ఏంటంటే సర్ఫ్ లిక్విడ్ వాటర్ ఉంటాయి కదా, అవి అయితే వేసేసి గుడ్డ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటాను. వారానికి ఒకసారి ఏంటంటే ఇంకా ఏదన్నా అంటుకుని మరకలు అవి ఉంటాయి కదా, ఇట్లాగా సబ్బు వేసేసి గ్యాస్ మొత్తం కూడా కడిగేస్తే అదొక మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా. సో అట్లాగా వారానికి ఒకసారి సోమవారం అలాగా చూసుకొని గురువారం కానీ సోమవారం కానీ, ప్రజెంట్ అయితే మనకి శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి సోమవారం అంటే గురువారం రోజే క్లీన్ చేసుకుంటున్నా. శుక్రవారం నాకు పూజ ఉంటుంది కాబట్టి ఇంకా అక్క కొంచెం బయట అదంతా కడగడంలో కొంచెం బిజీ ఉంది కాబట్టి నేను కూడా తలా ఒక చేసుకుంటే తొందరగా పని అయిపోతుంది కదండి. మళ్ళీ పిల్లలకి టిఫిన్స్ చేయాలి, ఈ పనులన్నీ ఉన్నాయి. అందుకని ఇంకా నేను గ్యాస్ అయితే కడుక్కుంటూ ఇంకా అంట్లన్నీ తీసేసి బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ పని అయిపోయిన వెంటనే కూడా అంట్లన్నీ బయటేసేసి దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చానండి. ఈ లోపే కొంచెం పనులు చేయడం వల్ల లేట్ అయిపోయింది కదా, పిల్లలకి టైం అయిపోతుంది. ఇంకా లౌక్యకి జడలు వేయాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా చట్నీ చేసేసి లౌక్యకి జడలు వేసి వచ్చేలోపు సురేష్ గారు అయితే పిల్లల కోసం దోశలు వేస్తున్నారు. ఈ మధ్య కొంచెం దోశలు వేయడం అయితే నేర్చుకున్నారండి. దానివల్ల కొంచెం ఏదైనా లేట్ అవుతుంది అన్నప్పుడు నేనే తను వేసిస్తారనమాట. చాలా వరకు నేనే వేస్తూ ఉంటాను. ఇంకా పనిలో పని చట్నీ చేయగానే లౌక్యకి టైం ఉండింది అనుకోండి, టిఫిన్ తినేసాకే జడలు వేస్తాను. కాకపోతే ఇంక ఈరోజు కొంచెం బయట అదంతా పని ఉండటం వల్ల ఇంకా లౌక్యకి అయితే జడలు వేసే టైం లేట్ అయిందనమాట. అందుకని ఇంకా సురేష్ గారు అయితే దోశలు వేస్తున్నారు. ఎంత తంటాలు పడుతున్నారో చూడండి. ఆ దోశ రివర్స్ అయిపోయింది, అంటే కొంచెం మడత పడింది, దాన్ని తీయడానికి అష్ట కష్టాలు పడుతున్నారు. మనమైతే ఈజీగా అలవాటే కాబట్టి చేత్తోనే హ్యాండిల్ చేసేస్తాము. అది మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఉన్న తేడా వంట పనిలో. తర్వాత అయితే ఇంక పిల్లలు రెడీ అయిపోయారండి. రోజు థర్స్డే కదా, సో పిల్లలు అయితే నార్మల్గా గ్రీన్ డ్రెస్ వేసుకోవాలండి, స్పోర్ట్స్ డ్రెస్ అంట. కాకపోతే పిల్లలకి ఇంకా వైట్ ఫ్రాక్ అవి కుట్టించలేదు, తీసుకొని టైలర్ దగ్గర అయితే ఇచ్చున్నాము. అందుకని నార్మల్ రెగ్యులర్గా వేసుకెళ్ళే యూనిఫామ్ వేసుకెళ్తుంది. కింద యూనిఫామ్ అంటే బ్లూ యూనిఫామ్ కూడా కొంచెం టైట్ అయిపోయింది, అంటే పొట్టిగా అయిపోయింది లౌక్యకి. అవి కూడా తీసుకొని స్టిచ్చింగ్ దగ్గర అయితే ఇచ్చామన్నమాట. ఇంకా రుత్విక్ అయితే లాస్ట్ ఇయర్ కుట్టించాం కాబట్టి ఈ ఇయర్ అవసరం లేదు. రుత్విక్ ఈజీగా టైట్ అయిపోతూ ఉంటాయండి. లౌక్యకి ఏంటంటే హైట్ పెరుగుతుంది కానీ వెయిట్లో పెద్ద తేడా ఏముండదు తనకి, అందుకని తనకి పెద్దగా అవసరం లేదు. 2 ఇయర్స్ వచ్చేస్తాయి ఒక పేరు, అంటే మనం నార్మల్గా ఒకసారి కనుక కుట్టించాము అంటే ఒక 3 పేర్స్. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టారనమాట సింపుల్గా. టైం లేదు కదా, అప్పటికి 7:30 8 అయిపోయింది. ఇంకా వాకిలంతా కడిగేసి అదంతా మళ్ళీ తుడిచేసరికి టైం అయిపోయింది. అందుకని సింపుల్గా ఎట్లయితే ముగ్గు పెట్టేశాను. ఇల్లు తుడవడానికి అయితే హెల్పర్ ఉన్నారు కదండి, తనే క్లీన్ చేయిస్తారనమాట ఇల్లు తుడిచేటప్పటికి మాత్రము. ఇంకా నేనైతే నీట్గా అన్నీ తుడిపించేసేసుకొని ఇంకా డోర్ మ్యాట్స్ అయితే మార్చుకుంటాను అనమాట. ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, అన్నీ క్లీన్ చేసేసాం కాబట్టి. ఇంక ఈరోజు ఈ పనులన్నీ ఉండటం వల్ల ఉదయాన్నే మిషన్స్ కూడా స్టార్ట్ చేయలేదు. వన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ కొంచెం తినేసి దాని తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిందండి. ఇంకా హెల్పర్ ఉన్నారు కదా, తనకి కూడా కొంచెం టిఫిన్ చేసి పెడదామని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంకా తనను కూడా పంపించేసి నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ అయితే తినేసి ఇంకా తర్వాత మళ్ళీ మిషన్స్ అవి పెట్టేసరికి టైం అయిపోయింది. తర్వాత ఇంకా లంచ్ అది ప్రిపరేషన్స్ చేసి ఇంకా నార్మల్ యథావిధిగా రెగ్యులర్గా ఎలా అయితే ఉంటుందో అలానే అనమాట. కాకపోతే ఉదయం రొటీన్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంకా అన్ని రూమ్స్లో అంటే బెడ్రూమ్స్లో, తర్వాత కిచెన్ దగ్గర, డోర్ దగ్గర, తర్వాత అన్ని దగ్గరలో కూడా డోర్ మ్యాట్స్ అయితే మార్చేస్తున్నానండి. వారానికి ఒక్కసారి మాత్రమే నేను డోర్ మ్యాట్స్ అవి వాష్ చేసుకుంటాను. సో అంటే 2 సార్లు కిచెన్లో అండ్ వాకిల్ దగ్గర అయితే తీసేస్తాను అనమాట. మొత్తం కంప్లీట్గా అంటే వారంలో ఒక్కసారి థర్స్డే కానీ మండే కానీ తీసేస్తాను. అందరూ వారానికి 2 సార్లు అయితే మార్చుకుంటారేమో, నేను మాత్రం వారానికి ఒక్కసారి మాత్రమే క్లీన్ చేస్తాను అనమాట. డోర్ దగ్గర అలాగే కిచెన్లో ఎక్కువ మస్తుంది కాబట్టి అవి మాత్రం వారానికి 2 సార్లు అయితే మార్చుకుంటాను. సోమవారం అలాగే గురువారం. కంప్లీట్గా అయితే గురువారం మాత్రమే మొత్తం తీసేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈరోజు పిల్లలకి లంచ్లోకి వచ్చేసి టమాటా కూర అయితే చేస్తున్నానండి. ఇంట్లో సమయానికి అవే ఉన్నాయి, ఇంకా చేసి కూడా చాలా రోజులైంది. పచ్చి మామిడికాయలు అయితే ఇచ్చారు.
తెలిసిన వాళ్ళైతే.
ఇంకా తర్వాత ఇంకా పచ్చి మామిడికాయలు ఎలాగో ఉన్నాయి కదా, మామిడికాయ వేసేసి టమాటా కొంచెం ఆనియన్స్ అవి ఎక్కువ కనుక వేసుకున్నాము అంటే టమాటా కొంచెం ముద్ద కూరలాగా టేస్ట్ చాలా బాగుంటుంది కలుపుకొని తినడానికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని చెప్పేసి టమాటా కూర అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంక ఇల్లంతా క్లీన్ చేశాను కాబట్టి గుడ్డు అవేం ఉడకబెట్టలేదండి, క్లీన్ చేశాను. ఇంక ఈరోజు రేపు తినము, సాటర్డే కూడా తినము. సో ఇంకా సండే కూడా కంప్లీట్గా మానేయాలి అనుకుంటున్నాము. ఎందుకు అంటే సండే గురించి తెలిసిందే చాలామందికి. సో అది కొంచెం బ్రెయిన్లో పడింది. సో ఆ విషయం కూడా కొంచెం ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడైనా కానీ స్ట్రాంగ్గా మనం డెసిషన్ తీసుకున్నప్పుడే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అనే మెంటాలిటీ అనమాట నాది. అందుకని చాలా రోజుల వరకు ఆపేశాను. ప్రజెంట్ శ్రావణ మాసం కదండి, మేము ఎప్పుడైనా ఒకసారి తింటాము. కొంచెం నాన్ వెజ్ తక్కువే తింటాం కాబట్టి మంగళవారం కానీ అలాంటి టైంలో అయితే మంగళవారం బుధవారం ఈ 2 రోజుల్లో తింటూ ఉంటాం అనమాట. వీలైతే, లేదంటే లేదు అంతే. ఇంకా మండే తినట్లేదు, సండే కూడా ఆపేయాలనుకుంటున్నాం, సాటర్డే తినము. ఇలాగే ఇంకెప్పుడైనా తినాలనిపిస్తే తింటాము. పర్టికులర్గా కండిషన్స్ అయితే పెట్టుకోలేదు శ్రావణ మాసం ఇలాగ అని చెప్పేసి. తర్వాత అయితే ఇంకా కొంచెం కారం ఉప్పు సరిపడినన్ని వేసేసి బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసామనుకోండి టమాటాలు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోతాయి అనమాట. ఇంకా నేను చింతపండు పులుసు కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను వేసిన మామిడికాయ వచ్చేసి ఊరగాయ మామిడికాయ అండి. దానివల్ల ఏంటంటే పులుపు కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
అందులోనూ టమాటాలు కూడా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటాం కాబట్టి దానికి సరిపోతుంది పులుపు, ఇంకా ఎక్స్ట్రాగా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇంక నేనైతే మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు అయితే కూర రెడీ అయిపోతుంది. దాని తర్వాత ఈలోపు అన్నం కూడా పెట్టేసుకున్నాను కుక్కర్లో, అన్నం కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఒక 2 దోశ తినేసాను. దాని తర్వాత అయితే ఇంకా రాగి జావ పెట్టుకున్నాను అనమాట. రాగి జావ అంటే అదే మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ ఉంటుంది కదా, జావ అయితే పెట్టుకొని ఉన్నాను. అది చల్లగా అయిపోయింది. కొంచెం వేడి చేసుకుందాం అనేసరికి నేను అటు పోయి ఇటు వచ్చేసరికి కొంచెం వేడి ఎక్కువైపోయింది. మిషన్ దగ్గర చెక్ చేసి వచ్చేసరికి సరేలే అని చెప్పేసి ఇంకా దాన్ని కొంచెం అయితే తాగుతూ ఉన్నాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. కొంచెం ఈ మధ్య వెయిట్ లాస్ అయ్యాను కదండి, వెయిట్ గెయిన్ అవ్వాలి అని చెప్పేసి ఫుడ్ అయితే తీసుకుంటున్నా. తర్వాత అయితే ఇంకా నేను ఈవినింగ్ అండి, ఆ రోజు ఆఫ్టర్నూన్ అలా అయితే అయింది. ఇంకా తర్వాత నేను స్నానం చేసేసి ఇంకా మామూలుగా జరిగేవే ఫుడ్ అది తినేసి అలా ఉండిందనమాట. ఇంకా సాయంత్రం అయ్యేసరికి పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ రూము ఇదంతా కూడా క్లీన్ అయిపోయి ఉదయాన్నే పూజ కూడా చేసేసారు సురేష్ గారు. నేను మందారం పువ్వులు పెడతాను కాబట్టి సాయంత్రానికి అవి నిద్రపోయినట్లు అయిపోతాయి అనమాట. అందుకని ఇప్పుడు వాటన్నిటిని తీసేసి మామూలుగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే బయటికి వెళ్ళాలండి. బయటికి వెళ్ళేసి చిన్న పనులు అయితే ఉన్నాయి, ఆ పనులు చూసుకొని వచ్చేటప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని ఇంటికి వస్తాము. మాకు కొంచెం టౌన్లో లేట్ అవుతుంది కాబట్టి పిల్లల్ని అయితే డైరెక్ట్గా ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టమని చెప్పామన్నమాట. అక్కడికి దగ్గరండి స్కూలు. మెయిన్ మేము పిల్లల్ని అక్కడ ఉంచడానికి కూడా రీజన్ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అలా ఉన్నప్పుడు పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారు అని చెప్పేసి వ్యానే వస్తుంది. ఒకవేళ మాకేదన్నా ఇక్కడ టైం అది సెట్ అవ్వకపోతే పిల్లల్ని అక్కడ వదిలిపెట్టారనుకోండి, అంటే సురేష్ గారే తీసుకురావాలి కదా ఏదైనా కానీ, ఇంకా నాకంటే స్కూటీ అవి రావు కాబట్టి ఇంకా అక్కడ ఈజీ ఉంటుంది. ఇంకా తను ఒకవేళ ఒక అర్ధ గంట అటు ఇటు లేట్ అయిన టౌన్లో వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తారనమాట, ఆ ఉద్దేశం ప్రకారం. తర్వాత అయితే ఇంకా నేను పూజ అయితే చేసుకుంటున్నాను. సాయంత్రం పనులు కూడా కంప్లీట్ చేసేసుకొని. మన లైఫ్లో ఎన్ని జరిగినా ఎలా ఉన్నా కానీ మనము మనస్ఫూర్తిగా దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని దీపారాధన చేసుకుంటే కొంచెం మనకి పాజిటివ్గా అనిపిస్తుంది కదండి. అందుకని ఎంత మనసులో బాధ ఉన్నా పైకి చాలామంది నవ్వుతూ కనిపిస్తారు, బట్ లోపల చాలా బాధలు ఉంటాయి. సో అదేవిధంగా ప్రతి ఒక్క మనిషికి కూడా వాళ్ళకి తగిన కష్టాలు వాళ్ళకు ఉంటాయి. కొంతమందికి చిన్న కష్టాలు పెద్దగా అనిపించవచ్చు, కొంతమంది పెద్ద పెద్ద కష్టాలు కూడా పడుతూ ఉండొచ్చు. బట్ ఎవరికైనా కానీ ఎవరి సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళకి అది కష్టం కష్టమే కాబట్టి సో మనలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దేవుడు ముందు కానీ నలుగురు ముందు కానీ, మేమైతే యూట్యూబర్స్, యూట్యూబ్ ముందు చాలా హ్యాపీగా కనిపించాలి, ప్రశాంతంగా కనిపించాలి. సో అలాగైతే ఎలా ఉన్నా కానీ హ్యాపీగా మనశ్శాంతిగా పూజ అయితే చేసుకొని ఇంక బయలుదేరామండి. ఇంకా టౌన్లో కూడా పని అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఒక గంట అయితే టైం పట్టిందండి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7 అవుతుందన్నమాట. ఇంకెలాగో ఇంటికి వస్తున్నాం కదా, లౌకిక్ కూడా కొంచెం ఫీవర్ ఉంటే లౌకిక్ కొంచెం ఇడ్లీ, అలాగే నేను కూడా టిఫిన్ బాగుండేసరికి బోండా ఏదో తీసుకున్నాను అనమాట. ఇంకా సరే వచ్చి పిల్లల్ని తీసుకెళ్దాము అనుకునే టైంకి లౌకిక్ ఇడ్లీ వద్దు, నేను అన్నం తింటాను అని చెప్పేసి అన్నం అయితే తింటుందండి. టమాటా కూర చేసిందంట, పుల్ల పుల్లగా కొంచెం బాగుంది అనేసరికి ఇంకా పెడుతూ ఉంది ఇద్దరిని కూర్చోబెట్టి అత్తయ్య అయితే. ఇంకా ఏదో కుర్కురే అవి తెచ్చిందనమాట నంచుకోవడానికి మళ్ళీ. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నానండి. సురేష్ గారు అయితే స్కూల్ వరకు వెళ్ళారనమాట. ఇక్కడ నుంచి స్కూల్ దగ్గర అని చెప్పాను కదా, పిల్లలకి కావాల్సిన కొన్ని కొన్ని కావాల్సి ఉంటే ఇంకా వాటి కోసం మాట్లాడదామని చెప్పేసి రుత్విక్ని లౌక్యని తీసుకెళ్లారు. రుత్విక్ ఒకటే వెళ్తుంటే ఇంకా లౌక్య కూడా వెళ్ళింది. టై, బెల్ట్, ఇంకా బుక్స్ గురించి ఏదో కొన్ని పెండింగ్ బుక్స్ అవి ఏదో ఉంటే ఏదో ఇష్యూ గురించి ఇష్యూ కాదు సారీ, దేని గురించి మాట్లాడడానికి వెళ్ళారు. ఇంకా నేను కూడా వస్తానంటే ఇంక అందరం ఎందుకులే ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళడం, లౌక్య వెళ్తానని మారం చేసేసరికి లౌక్యని అయితే తీసుకెళ్లారు. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని ఉంటే అత్తయ్య మామిడికాయ అయితే కట్ చేసి పెట్టారండి. అంటు మామిడికాయలు ఉంటాయి కదా, అవైతే భలే ఉంది స్వీట్గా. కాకపోతే తినాలంటే నాకే కొంచెం కష్టంగా ఉంది, అంటే పళ్ళు కొంచెం పెయిన్గా అనిపిస్తే నేనైతే తినలేకపోతున్నా. తర్వాత అయితే ఇంకా రుత్విక్ టీచర్ ఏమేమి చెప్పారు, ఏంటి, ఎలా ఉంది స్టడీ, అది ఇది అని అన్నీ ఇంకా మాట్లాడుతూ ఉన్నాను. సో అప్పుడప్పుడు పిల్లలకి వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసుకుంటూ కనుక ఉన్నామనుకోండి, సో వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారనమాట. వాళ్ళ మనసులో చాలా ఉంటాయి, మనం కొంచెం బిజీగా ఉండటం వల్ల పట్టించుకోలేను ఒక్కొక్కసారి. బట్ కొన్ని కొన్ని లాస్ట్ ఇయర్ నుంచి కూడాను కొంచెం రుత్విక్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఏదైనా కానీ ఇంట్లో ఆడవాళ్ళు చేసే పని ఆడవాళ్ళు, మగవాళ్ళు చేసే పని మగవాళ్ళు చేస్తేనే కరెక్ట్గా ఉంటుందండి. ఇద్దరం కష్టపడాలి అంటే ఏదో ఒక దగ్గర అయితే డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. అదే విషయంలో పిల్లల విషయంలో కొంచెం పట్టించుకోవడానికి టైం ఉండదన్నమాట. సురేష్ గారు చేయాల్సిన పని సురేష్ గారు చేయరు, నేనే చేయాల్సి వస్తుంది. ఇది కూడా ఇంకా నేను చెప్పందే తను ఏమీ చెక్ చేయడం కానీ నాకు అంత తెలియదు కదండి, ఇంగ్లీష్ మీడియం పిల్లలు. సో వాళ్ళ గురించి అవన్నీ తెలియదు ఏదన్నా అడగడానికి కానీ చేయడానికి కానీ. సో అలాగే లాస్ట్ ఇయర్ అయితే కంప్లైంట్ వచ్చిందనమాట టీచర్స్ దగ్గర నుంచి. ఇంకా అప్పటి నుంచి నేను కొంచెం నేను కొంచెం ఏదన్నా చెప్పడం వల్ల.
కొంచెం
కొంచెం రుత్విక్ అయితే లాస్ట్ ఇయర్ నుంచి కూడా చాలా బాగా పికప్ అయ్యాడండి, బాగా చదువుతాడు. కాకపోతే కొంచెం ఏంటంటే మేము కేర్ తీసుకోపోవడం వల్ల, అంటే షాప్ పెట్టి అదంతా కొంచెం గందరగోళంగా ఉండింది కదా, ఒక 5-6 నెలలు హెల్త్ పాడైంది నాకు. సో దానివల్ల కొంచెం ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళని నెగ్లెక్ట్ చేయాల్సి వచ్చింది. ట్యూషన్స్ కూడా వేరే దగ్గర జాయిన్ చేయడము, వాళ్ళు ఏంటంటే స్కూల్లో చెప్పాల్సిన సబ్జెక్ట్స్ కాకుండా వేరే వాటి మీద దృష్టి పెట్టడము, ఇలాగ మనకి తెలిసి తెలియక కొన్ని తప్పులు జరిగాయి అనమాట. అప్పటి నుంచి రుత్విక్ని అయితే కొంచెం దారికి తీసుకొస్తున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, నిన్న మా అత్తయ్య దగ్గర ఒక శారీ తీసుకున్నాను కదా అమ్మవారి దగ్గర పెట్టాలని.
నేను మొన్న
అప్పుడు ఒక ఇద్దరేమో కామెంట్స్ పెట్టారు, మీ అత్తయ్య దగ్గర శారీస్ తీసుకోవడానికి వెళ్ళావా, తీసుకున్నప్పుడు డబ్బులు ఇచ్చావా ఇవ్వలేదా అని చెప్పి. కామెంట్స్ ఏవి అంటే నేను డిలీట్ చేస్తానండి. ఒక ఏదో అంటారు చూడండి, ఒక గొర్రె ఏదన్నా చేసిందంటే దాని వెనక 10 మంది గొర్రెలు వెళ్తాయి అన్నట్లు. సో ఒకరు మనకి నచ్చని, అంటే నేను కొంతమందికి నచ్చను, నేనే ఒప్పుకుంటాను. సో వాళ్ళు ఏంటంటే మాట్లాడలేక, అంటే నేను నచ్చని వాళ్ళు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, సో అలాంటి వాళ్ళు కామెంట్స్ చేయలేరు కదా. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ నెగిటివ్ కామెంట్ వస్తుందా అని చెప్పేసి దాన్ని వెనకే కూర్చొని ఉంటారనమాట. ఎందుకు అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం అని చెప్పేసి ఏదన్నా ఉన్నా కానీ ఒకటి అర నేను డిలీట్ చేస్తాను. చాలా వరకు సపోర్ట్ చేస్తారు. బట్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే తెలిసి తెలియకుండా మాట్లాడతారనమాట. ఇప్పుడు ఒకటండి, మా అత్తయ్య దగ్గర శారీస్ తీసుకున్నాను, ఓకే, తర్వాత ఇచ్చానో ఇవ్వలేదో ఆ తర్వాత విషయం. అసలు నాకు ఆ శారీ కాస్ట్ ఎంతో కూడా తెలియదు. అండ్ నేను అడిగి ప్రతి శారీ కూడా నేను మనీ అయితే ఇచ్చేస్తానండి, ఎప్పుడు శారీస్ నచ్చినా తీసుకున్నా. కాకపోతే కొన్ని కొన్ని టైమ్స్ ఇప్పుడు అమ్మవారికి పెట్టుకునేటప్పుడు కానీ పండగప్పుడు కానీ అప్పుడు ఒక్కొక్కసారి అయితే నాకు అండ్ మా సిస్టర్కి ఇద్దరికి కూడా అత్త ఇస్తూ ఉంటారనమాట. నేను ఎంత అడిగినా కానీ తీసుకోరు, నేను ఇవ్వాలి, నేను ఇస్తాను, నేను శారీస్ బిజినెస్ చేయడం వల్లే కదా, మామూలుగా కాదు కదా అని చెప్పేసి అంటారు. ఇంకా బలవంతంగా వెళ్ళేసి ఏం చెయ్యం కదా అండి.
మొన్న ఆ మహాతల్లి ఎవరో కామెంట్ పెట్టారు కదా, అది కూడా పూజ వీడియో కండి. నేను ఎవరి గురించి మాట్లాడలే, పూజల గురించి ఏదో మాట్లాడుతుంటే ఆవిడకి ఎందుకు అనిపించిందో ఏమో, ఆవిడ ముక్కు మొహం నాకు తెలియదు, ఆవిడ ఊరు పేరు నాకు తెలియదు. సో ఆవిడ నా గురించి మాట్లాడుతుంది, నేను ఆవిడ గురించి మాట్లాడుతున్నాను, ఆవిడ నా మీద వచ్చి ఏడుస్తుందా అనేది ఆవిడకే తెలియాలి, ఆవిడ మనసాక్షికే వదిలేస్తున్నాను. సో ఇలాంటి మహాతల్లులకి ఏం చేసినా కానీ అస్సలు బుద్ధి రాదండి. కోపం వస్తుందా మీ గురించి మాట్లాడితే? తెలిసి తెలియకుండా మా గురించి మాట్లాడితే మాకు కోపం వస్తుంది. మేము మనుషులమే, మీకు ఎలాంటి మనోభావాలు అయితే ఉంటాయో మాకు ఉంటాయి. సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన అందరూ నోరు మూసుకొని అయితే ఉండరు కదా.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye, take care.